Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే నూట ఒకటో భాగాన్ని వినేద్దాం. దాత్రి ఒక్కసారిగా ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయి మూసి ఉన్న కళ్ళని ఒక్కసారిగా తెరిచి కళ్ళు పెద్దవి చేసి చూస్తే శౌర్య నవ్వుతూ చేతులు కట్టుకుని అంటే అని దాత్రికి దగ్గరగా జరిగి, ఆ చప్పుడు నా కోసమే కదా, మరి ఓసారైనా ధన్యవాదాలు చెప్పాలి కదా, అందుకే ఇలా అలంకరించానులే అని కొంటెగా సమాధానం చెప్పి తన నుదుటిన కూడా చిన్నగా రాసుకున్నాడు ఆ మూడు నామాలని. దాత్రి ఇంకా తన వైపు అలానే చూస్తూ ఉండడంతో కళ్ళెగరేశాడు. దాత్రి వెంటనే శౌర్య చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. శౌర్యకి దాత్రి భావన ఏంటో అర్థం కాలేదు. శౌర్య దాత్రి చుట్టూ చెయ్యి వేసి మౌనంగా ఉండిపోయాడు. ఒక రెండు నిమిషాల తర్వాత దాత్రి తల ఎత్తి తన కళ్ళల్లోకి చూశాడు. దాత్రి కళ్ళల్లో నీటి పొర. అది గమనించిన శౌర్య అర్థం కాక తప్పుగా ప్రవర్తించానా అన్నాడు. దాత్రి తల అడ్డంగా ఊపుతూ, తనువుని పరవశింపచేశావు, ఆ పరవశానికి కలిగిన పులకింతని తట్టుకోలేక నీ హృదయంపై వాలాను అని సన్నని నవ్వుతో సమాధానమిచ్చింది. ఆ మాటలకి శౌర్య నిజంగా అన్నాడు. దాత్రి శౌర్య రెండు చేతుల్ని పట్టుకుని నిజంగా అంటే నిజంగానే అని కష్టపడి మరీ కాళ్ళెత్తి శౌర్య నుదుటికి ఢీ ఇచ్చింది. శౌర్య నవ్వుతూ చూశాడు. అందరూ వెళ్ళారు, మనం కూడా వెళ్దామా అంది దాత్రి. హా అని దాత్రితో కదిలాడు శౌర్య కూడా. ఇద్దరూ కలిసి బైక్పై వెళ్లారు జంటగా గుడికి. దాత్రి, ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ఎక్కువ మంది ఉంటారేమో శౌర్య అంటుంది. అయితే ఉండని అన్నాడు. అంటే మన వాళ్ళు ఎక్కడున్నారో ఎలా తెలుస్తుంది? తెలుసుకోవచ్చులే, కానీ ఈరోజు గుడిలో స్పెషల్ ఏంటి బేబీ డాల్ అన్నాడు. నాకు తెలీదు, మీ చెల్లి ఏదో చెప్పింది, వెళ్ళాక చూద్దాం అంది. సరే కానీ దాత్రి, వింధ్యా నీతో విదర్ గురించి ఏమైనా చెప్పిందా? చెప్పేంత తనకేం తెలుసు? మనసులో తినతో ఏమీ చెప్పుండదులే, వింధ్య మనసులో ఏముంది అసలు, ఏమన్నా ఉందా లేదా అనుకున్నాడు. దాత్రి సైలెంట్గా చూస్తూ ఉంది. సడన్గా ఒక వ్యక్తి అడ్డుగా వచ్చాడు. శౌర్య బైక్కి బ్రేక్ వేస్తే దాత్రి ఆశ్చర్యపోయి చూస్తుంది. ఇప్పటి వరకు అడ్డున్న తెరలు వీడుకోనున్నాయి, సమాధానాలు దొరకనున్నాయి, వెళ్ళండి అని అడ్డు తప్పుకున్నాడు. దాత్రి అతని వైపే చూస్తూ ఉంది. శౌర్య అతని మాటల అర్థాన్ని గ్రహించాలని ప్రయత్నిస్తున్నాడు. దాత్రికి అతన్ని చూస్తుంటే చూస్తున్నట్టే ఉంది. అందుకే అలా చూస్తుండిపోయి ఆలోచనలతో ఉండగానే శౌర్య గుడి రావడంతో బైక్ ఆపాడు. దాత్రి ఒక్కసారిగా తేరుకొని గుడి వైపే చూస్తుంది. ఈ నాలుగు రోజులు గుడి ఒకలా ఉంటే ఈరోజు ఇంకోలా ఉంది. పౌర్ణమి ముందు రోజు అవడంతో గుడి మీద అక్కడక్కడ తెల్ల తెల్లని పొరలుగా అల్లుకుపోయి నల్లని నిషీదిలో నేనున్నాను అన్నట్టు దర్శనమిస్తుంది. చూడడానికి నమ్మలేనట్టుగా ఉంది, కానీ నిజమది. దాత్రి అటు చూసి శౌర్య అటు చూడు, అటు చూడు అంది.
శౌర్య బైక్ దిగుతూ చూస్తాడు. ఈరోజే ఇలా ఉంటే రేపు ఇంకెలా ఉంటుందో కదా, చాలా బాగుంది కదా శౌర్య అంది. శౌర్య గుడిని ఆశ్చర్యపోయి చూస్తూ తలూపాడు. దాత్రి గుడి చుట్టూ ఇలా ఉంది, మరి గుడి లోపల అని అనేసి పదా శౌర్య వెళ్ళి చూద్దాం అంది. హా అంటూ దాత్రి చేయి పట్టుకుని ముందు కదిలాడు. ఇద్దరు లోనికెళ్ళాక తమ వాళ్ళు ఎక్కడున్నారా అని చూస్తుండగా విదర్ ఎక్కడికో వెళ్తూ కనిపించాడు. తను వెళ్ళేది అందరూ ఉన్న చోటుకేనేమో అనుకుని దూరానుండంతో వెనక అనుసరించారు. అయితే విదర్ హోమంలో ఉండే మాయ విభూది దగ్గరికెళ్ళి దాన్ని చూస్తూ, ఇప్పుడు ఇది వింధ్యాకి పెట్టేస్తే బలవంతంగా నా ప్రేమని రుద్దినట్టే కదా అనుకుని తన మనసు తెలుసుకోవాలి ముందు అనుకుని ఆ విభూది వైపు చూస్తుండగా తన భుజం మీద శౌర్య చెయ్యి వేశాడు. ఆశ్చర్యపోయి నెమ్మదిగా తల తిప్పి చూసి, శౌర్య నువ్వా అని కూల్గాని దాత్రి వైపు చూసి, ఏంటి సిస్టర్ ఇక్కడే ఉండి ఒక్కసారి కూడా కంట్లో పడలేదు అన్నాడు. దాత్రి పెదవి విరిచి, మీరు కూడా కనపడలేదు కదా బ్రో అంది. సరేలే కానీ ఇక్కడికొచ్చావేంటి నువ్వు, మన వాళ్ళు ఎక్కడున్నారు అన్నాడు శౌర్య. కొలను దగ్గరలో ఉన్నారు అన్నాడు విదర్. మరి నువ్వేంటిక్కడ అంటే, ఈ విభూది చాలా పవర్ఫుల్ అంట కదా శౌర్య, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నవారు ఒకరికి ఒకరు ఈ విభూది ధరిస్తే వాళ్ళు ఎన్ని జన్మలైనా విడిపోరని వింధ్య చెప్పింది శౌర్య. అవునా అని అటు చూశాడు శౌర్య. అప్పటి వరకు దాత్రి చుట్టూ పరిశీలించి చూడలేదు. చూడగానే ఏదో తెలియని భావన, ఇంకేదో బాధ అక్కడే కూర్చునిపోయింది. వీళ్ళ చుట్టూ జనాలు ఉన్న ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. శౌర్య వెంటనే దాత్రి అని తన దగ్గరికి వెళ్ళి కూర్చుని తన చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్నాడు. దాత్రి కళ్ళ వెంట నీరు ఆగట్లేదు. శౌర్య ఏమైంది దాత్రి, ఏమైంది అని కంగారుగా అడుగుతూ ఉన్నాడు. దాత్రి ఉలకట్లేదు పలకట్లేదు, ఆ హోమం వైపే చూస్తూ ఏడుస్తూ ఉంది. విదర్ కంగారుగా చూశాడు. శౌర్య ఒక్కసారిగా దాత్రిని కదిపాడు. అప్పుడు నార్మల్ అయి శౌర్య వైపు అమాయకంగా చూసింది. శౌర్య ఏమైంది అన్నాడు. దాత్రి తల అడ్డంగా ఊపి పైకి లేవబోయింది. కానీ తన దగ్గర ఓపిక లేనట్టు అనిపించడంతో శౌర్యకి చెప్పకుండా కాసేపు ఇక్కడే కూర్చుంటాను అంది. విదర్ శౌర్యతో, దాత్రి జాగ్రత్తరా, నేనిప్పుడే వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శౌర్య తలూపి విదర్ వెళ్ళాక, దాత్రి నువ్వు బాగానే ఉన్నావుగా అన్నాడు. హా శౌర్య, అటు చూడు, ఈ గుడిలో స్తంభం కూడా ఆ తెల్లటి పొర అలుముకుంటుంది అని డైవర్ట్ చేయాలని చూస్తూ అసలు ఏంటిది అని పక్కన స్తంభం మీద చెయ్యి వేసింది. చాలా చల్లగా అనిపించింది. వెంటనే చెయ్యి తీసి, ఇది చాలా చల్లగా ఉంది, మంచుగడ్డలా, నువ్వు చూడు అంది. శౌర్య చూసి, అవును పట్టుకుంటే తెలుస్తుంది, కానీ మనకి దూరంగా ఉంటే ఏమీ చల్లగా అనిపించట్లేదు కదా. దాత్రి, హా కదా, ఏంటో ఈ గుడిలో వింతలు, సరే కానీ ఈ విభూది మనం కూడా పెట్టుకుందామా అంది. శౌర్య తలూపి ఆ విభూతి గుండంని తాకబోయాడు. దాత్రి కూడా విభూతిని తీసుకోవడానికి చేయి ముందుకు పెట్టింది. ఇద్దరు అక్కడే కూర్చునున్నారు. ఇంకా అలానే అందుకుబోయారు.
ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఒకేసారి దాన్ని స్పర్శించి విభూతిని చేతికి తీసుకున్నారు. ఆ క్షణం ఆ విభూది గుట్ట పెక్కులు పెక్కులుగా పడిపోయింది. శౌర్యకి దాత్రికి అర్థం కాలేదు. గుడిలో ఘంటారావం ఒక్కసారిగా పెద్దగా ధ్వనించింది. అన్ని గంటలు ఆగకుండా రెండు సెకండ్లు మోగాయి. ఆ మరు నిమిషం లోకమంతా ఆగిపోయింది. కాలం స్తంభించింది. శౌర్య చుట్టూ చూసి ఏమవుతుంది అనుకున్నాడు. దాత్రి చుట్టూ చూడకున్నా తనకి అదేం వింత కానట్టు విభూది పెట్టు శౌర్య అంటూ తన శౌరి శౌర్య నుదుటిన పెట్టబోయింది. శౌర్య దాత్రి వైపు చూసి తలూపి పెట్టాడు. దాత్రి కూడా ఆనందంగా పెట్టేసింది. అంతే, ఏదో శక్తి ఇద్దరిలోకి చేరినట్టు కనులు మూసి బిగుసుకుపోయారు. దాత్రి నరనరాలకి ఆ శక్తి వెళ్ళి స్పరి స్పర్శించడం వల్ల అక్కడే కూర్చునిపోయి తల పట్టుకుంది. దాత్రి తలలో గత జ్ఞాపకాలని నిక్షిప్తపరుచుకున్న న్యూరాన్ ఒక్కసారిగా విడిపోయి అన్ని న్యూరాన్స్తో కనెక్ట్ అయి యాక్టివ్ అయింది. అంతే, తన గత జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా మెదడులో కదులుతూ ఉన్నాయి. శౌర్యకి దాత్రి విభూది పెట్టిన తర్వాత తనలోకి ప్రవేశించిన శక్తి తన మెదడుని ఒక లోకంలోకి తీసుకొచ్చి గతంలో జరిగిన అన్ని సన్నివేశాల్ని తన ముందు చిత్రీకరించింది. ఒక్కసారి గతంలోకి వెళ్లే ముందు ఒక రెండు విషయాలు చెప్పాలి నేను. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. దాత్రిలో అప్పుడప్పుడు వచ్చే దాత్రి ఇక్కడతో తనలో కలిసిపోయింది. ఇక తను బ్రతుకున్నంతకాలం తన గతం అంతా తను అనుభవించినట్టు జ్ఞాపకాల్లోనే ఉంటుంది. కానీ శౌర్యకి మాత్రం తన గతంని తను వెళ్ళి చూసుకున్నట్టు మాత్రమే ఉంటుంది. దాత్రి శౌర్యాల మధ్య ప్రేమ పెరిగినంతకాలం ఆ విభూతి పెరుగుతూనే ఉంది. ఇప్పుడు వాళ్ళ గతం తెలుసుకున్నాక వాళ్ళలో మెదిలే ప్రేమ సరికొత్తగా మొదలవుతుంది. అలాగే రసరమ్యంగా సాగిపోనుంది. ఇక ఈ హోమంలో విభూతి పాత్ర మన కథలో చాలించినట్టే. గతం అంతా రెండు వైపుల నుంచి నేను వివరిస్తాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. క్షీరసాగర మథనం తర్వాత దేవతలు దానవులు మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఇది చరిత్ర చెప్తున్న కథ. దేవగణాలు రాక్షస గణాలు, దేవతలు రాక్షసుల మధ్య పోరు విపరీతంగా నడుస్తున్న కాలం అది. మానవ జాతి ఉందా లేదా అనే సందేహం కూడా ఉన్న సమయం అది. అలాంటి సమయంలో రాక్షసుల దాడి పెరిగిపోతుంది. వాళ్ళ అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి. అసుర గణాల సంఖ్య పెరిగిపోయింది. అంతేకాదు, వాళ్ళు అసురులే అయినా తపస్సు చేసి చిత్ర విచిత్ర శక్తులు సంపాదిస్తూ ఉన్నారు దేవతలపై ఆధిపత్యం కోసం. అయితే ఇందులో కొందరు ఆ శ్రీహరిని నమ్మితే మరి కొందరు ఆ నిరాడంబరుడిని నమ్మేవాళ్ళు. అయితే అలానే బ్రహ్మదేవుని నుంచి తన తపశ్శక్తి వల్ల కొన్ని వరాలని పొందాడు ఓ ఐదు తలల రాక్షసుడు. ఈ సమస్త జగత్తుపై ఆధిపత్యం కావాలని నిర్ణయించుకుని దాని కొరకు ఆ దేవదేవునిపై యుద్ధానికని వచ్చాడు. అతని నామధేయం మంకీరాసురుడు. ఆ త్రికాలుని జయించాలనే ప్రయత్నంలో ఉన్నాడు. తనకి ఎవరు ఎదురుపడినా నిలవలేరని, అతను మృత్యుంజయుడని అతనికి పొగరు. కానీ శక్తి ఉంటే దాని తలదన్నే యు యుక్తితో కూడా కూడిన శక్తి ఉంటుందని గ్రహించలేని మూర్ఖుడు ఆ దేవదేవునిపైకి రావాలని నిర్ణయించుకొని కైలాస పర్వతం పైకి దాడికి బయలుదేరాడు.
చిత్రం ఏంటంటే శాంత సరు స్వరూపిడిగా ఉన్న ఆ చిద్విలాసుడు మార్గ మధ్యలోనే ఎదురుగా నిలిచాడు. నిరాడంబరంగా ఏమీ లేని వాడిలా చితాభస్మం నిండుకున్న రూపంలో పులి చర్మాన్ని దేహానికి కప్పుకుని మెడలో నాగుపాముతో రుద్రాక్ష మాలలతో తలపై నెలవంక రూపంలో ఉన్న చంద్రుణ్ణి మోస్తూ పొడవాటి కురులలో గంగని దాస్తూ ఓ చేతిలో త్రిశూలంతో చూడగానే చిత్రంగా అనిపించే వ్యక్తిలా ఉన్న మనసుకి తెలియని ఆరాధనా భావాన్ని పరిచయం చేసే రూపం ఆయనది. అంతటి మహోన్నత వ్యక్తి గొప్పతనాన్ని గుర్తించక ఉన్నాడు ఆ మంకిరాసురుడు. ఆ మంకిరాసురుడు ఆయన్ని, హహ, పారిపోతున్నావా శివా, లేక నాతో పోటీ పడదామని వచ్చావా? అక్కడే ఉన్న నంది, చారించు మంకీరా, నీ గర్వాన్ని అణుచుకుని అసుర జాతి నుంచి విముక్తి పొందు. హింకరం గావించి వెంటనే ఓడిపోతారు అనేనా నీ కాపలా ఎద్దు రంకెల వేస్తుంది అన్నాడు గట్టిగా నవ్వుతూ. సమయం సంసిద్ధమైంది నంది అన్నట్టు ఓ చూపు చూశారు ఆ దేవదేవుడు. మంకిరాసురుడు తన నోటితో ఓ విచిత్ర శబ్దాన్ని చేసి తన రాక్షస గణాన్ని పిలుస్తున్నాడు. వాళ్ళంతా ఒక్కసారిగా ప్రత్యక్షమై ఎదురుగా ఉన్న ఆ సర్వేశ్వరునిపైకి నందిపైకి దాడికెళ్తారు. అంత సామాన్యంగా రౌద్రానికి గురవ్వని రుద్రుడు ఆయన త్రిశూలంని ఒక్కసారి అలా పక్కకి కదిలించి వేశారు. దానితో ఆ రాక్షస గణంకి వీళ్ళకి మధ్య ఉన్న భూమి చీలిపోయింది. వాళ్ళు రాక్షసులు అవడంతో అక్కడ మాయమై నంది దగ్గర ప్రత్యక్షమై నంది మెడపై కత్తిని దుయ్యబోయాడు. ఆ పరమేశ్వరుని చేతిలోకి ఓ ఖడ్గం వచ్చింది మాయగా. దాన్ని తీసుకుని అక్కడ నంది ముందు ఉన్న రాక్షసుల తలల్ని నరికేశారు. అది చూసిన నంది, నీ గర్వం అణిగిపోనుంది మంకీరా అన్నాడు. మంకీరా ఎదురుగా లేని త్రికాలుని చూసి, ఎక్కడికి పారిపోయాడు మీ దేవదేవుడు పిరికివాడిలా అన్నాడు. నంది, తెలివి తక్కువవాడా, అన్ని తలలుండి ప్రయోజనం లేనివాడా, అటు చూడు అన్నాడు. అప్పటికే మంకీరాసురుడి సైన్యం మట్టి కలచి ఆ దానవుల్ని ఏ ఖడ్గంతో నరికివేశారో అదే ఖడ్గాన్ని అతని తలపై పెట్టారు ఆ జంగమేశ్వరుడు. మంకీరాసురుడు మాట్లాడే లోపే అతని తల పొగరికి మూడో కన్ను తెరిచి భస్మం చేశాడు ఆ త్రినేత్రుడు. గర్వం, అత్యాశ మనిషి వినాశనానికి దారితీస్తాయి. ఆ సమయాన ఆ త్రినేత్రుడు పూసుకున్న భస్మంతో కలిసి ఆయన స్వేదంగా ఒక చెమట చుక్క ఆయన చేతిలో ఉన్న ఖడ్గంపై పడింది. ఆ మరు నిమిషం ఆ ఖడ్గం ఒక మనిషిగా మారిపోయింది. అతని శక్తికి ప్రతిరూపం అనటానికి సంకేతంగా వజ్రతుల్యమైన అతని బలమైన దేహం అతను ఆ దేవదేవుని అంశ అనటానికి సంకేతంగా నిరాడంబరుడులా నిలిచాడు. అంతేకాదు, ఆ సర్వేశ్వరుని అందమైన వచ్చస్సును కూడా పంచుకున్నాడు.
అతను ప్రత్యక్షం అవ్వగానే ఆ సర్వేశ్వరునికి నమస్కారం చేశాడు. ఒక్క తెల్లటి పంచ తప్ప అతని దేహంపై మరే విధమైన వస్త్రం లేదు. కానీ చేతికి రుద్రాక్షమాలలు, అలాగే మెడలో ఓ పెద్ద రుద్రాక్షమాల ఉన్నాయి. అదంతా నంది గ్రహించాడు. ఆ దేవదేవుడు ఎదురుగా ప్రత్యక్షమైన వ్యక్తిని చూసి, ఇక నుంచి ఈ దేవగణానికి అధిపతివి నువ్వు, నీవు వారందరూ నిన్ను అధిపతి అనే పిలుస్తారు. వాళ్ళ సంరక్షణ నీ బాధ్యతనే. నీవు శివంశగా చాలా శక్తివంతమైన వాడివి అని బల్లెంని ఆ అధిపతి చేతికిచ్చి సర్పరాజుని పిలిచి, నీకు కూడా ఇతను అధిపతి అయినా ఇకపై నువ్వే తనకి మార్గదర్శకం చెయ్యాలి. సర్పరాజు తలూపాడు. ఆ దేవదేవుడు త్రిశూలంతో నిలబడి, నిన్ను చూసిన నన్ను చూసినా, నిన్ను తలిచిన నన్ను తలిచిన ఒకటే మోక్షం అని అధిపతికి చెప్పి మాయమైపోయాడు. వినయంగా తలూపి నమస్కరించాడు ఆ దేవగణాధిపతి. ఆ రోజు నుంచి అతను ఆ శివనామస్మరణని మానలేదు, తన బాధ్యతని మరవలేదు. మానవజాతి ఏర్పడ్డాక రాక్షసులు మరింత దారుణంగా దేవతల్ని కాదు వాళ్ళని కొలవమనేవారు, కొలవని వాళ్ళని చిత్రహింసలు పెట్టేవాళ్ళు. ఆ సమయంలో ఓ రాక్షసుడు, అతని పేరు విధ్వంసుడు, వెయ్యి రాక్షసుల బలం కలిపితే ఏర్పడ్డ ఓ రాక్షసుడు అమ్మాయిల్ని చెరబట్టడం మాత్రమే కాక ఆలయాల్ని ధ్వంసం చేయటం అతని నైజం. పుట్టుకతోనే శక్తియుక్తులున్నాయి అని తల తలపోగరు అతనికి. ఏ శక్తి తనని ఏమీ చేయలేదని అతని నమ్మకమే కాదు, అతని శరీరం వజ్రతుల్యం. దానితో దేహానికి కండతో పాటు పూర్తిగా పొగరు కూడా పట్టుకునున్నాడు. సామాన్య ప్రజలు ఎన్నో కన్నీళ్ల తర్వాత ఓ అమ్మాయి రాక్షసుని వల్ల సర్వం కోల్పోయి ఆ జగదాంబ సన్నిధిలో ప్రాణం విడిచింది. తనలో ఎంత స్వచ్ఛత ఉందో ఒక్కసారిగా అమ్మవారు మానవ రూపం దాల్చి ఆ రాక్షసుని వేటకై సంసిద్ధమైంది. ఆవిడితో కదలబోయిన తన వాహనాన్ని విశ్రాంతి తీసుకోమని వెళ్ళిపోయింది. విధ్వంసుడికి ఎవరినైనా ఓడించటం చిటికే వేసినంత తేలిక అని అపోహలో ఉన్నాడు. అలానే ఓ సామాన్య మానవుల ఇళ్లపై పడ్డాడు. అప్పుడు ఓ యువతిని తాకబోయి ఎటూ కదలకుండా ఆగిపోయాడు. అతని ఏ శక్తి ఆపిందో అర్థం కాక తలెత్తి చూశాడు. అక్కడి నుంచి గాల్లో లేచి వచ్చి మనుషులు ఎవరు లేని చోట ఖాళీగా ఉన్న ప్రదేశంలో పడ్డాడు. కోపంగా లేచి ఆ ప్రదేశాన్ని విచిత్రంగా చూస్తున్న అతనికి ఎవరో అమ్మాయి నవ్వు వినిపించింది. ఆ నవ్వే సమ్మోహనంగా అనిపించడంతో అటు వెళ్ళాడు. ఓ పక్కన బండరాయిపై కూర్చొని పక్కన పారుతున్న సెలయేటితో ఆడుతూ కనిపించింది ఓ అమ్మాయి. ఓ పక్కగా కనిపిస్తున్న తన రూపం చూడగానే విధ్వంసుని దేహం తాపంతో తేలిపోయింది. ఆ కోరికతో వెళ్ళి స్పర్శించాడు. అతని స్పర్శ తగలక మునుపే ఆమె అతని వైపుకి తిరిగి తిరిగింది. సగం కాళీమాత రూపమైతే మరి సగం ఆ శివయ్యకి సతి అయిన పార్వతీదేవి రూపాన నిల్చుని ఉంది ఓ శక్తి.
సగం శాంతం, సగం రౌద్రంతో వర్ణనకి అందనట్టు ఉంది ఆమె రూపం. విధ్వంసుడు ఆశ్చర్యపోయి నిల్చున్నాడు. నీ చావు తథ్యం విధ్వంస, నీతిమాలిన నికృష్టపు పనులతో నీ పాపాన్ని పండించుకున్నావు. ఆడది ఏం చేస్తుందిలే అనుకుని ఆవిడ ఎవరూ గ్రహించలేక ఆవిడ చేయి పట్టుకోవడానికి చూశాడు. దానితో ఆవిడ కోపంగా ఓ మాయా త్రిశూలంని చేతిలోకి తీసుకుని అతని తలని నరికి వేసింది. ఒక్క తల పది తలలుగా మారి పది మనుషులుగా మారింది. దానితో ఆవిడ మరలా అలానే చేసింది. ఈసారి పదికి పది వంతులు పది తలలు వచ్చి, అంతేకాదు అతని రాక్షస గణమంతా అక్కడికొచ్చింది. ఆవిడని తేలిక చేసి అందరూ పోరాటానికి దిగారు. రాక్షస గణాలు ఎప్పటికైనా ఈ సృష్టికి ప్రమాదమే అనుకున్న అమ్మ ఒక్క ఉపాయానికొచ్చి తలలోని రక్తాన్ని చేతిలోకి తీసుకుని చూస్తూ దూసుకు వస్తున్న దానవుల వైపు చూసి ఆవిడ పాపిటిన ఉన్న సింధూరాన్ని అలాగే తన కురుల్లో ఉన్న ఒక సన్నటి వెంట్రుకని తుంపి ఆ రక్తంతో కలిపి ఏదో తలుచుకుని ప్రపంచమంతా చేరేలా విసిరారు. అక్కడున్న రాక్షస గణం మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్న సమస్త రాక్షస గణంకి అది ఓ వలయంలా చేరింది. ఆమె రక్తానికి ఉన్న శక్తి, అలాగే ఆ సింధూరం, కురులు, ఆ రెండిటి వల్ల ఏర్పడిన సువాసన వాళ్ళని మూర్చపోయేలా చేశారు. వీళ్ళ పాపాలకి ఇదే శిక్ష అనుకుని వాళ్ళందరినీ పాతాళంలో ఓ చోట భద్రి భద్రపరిచారు. దాని పేరే రాక్షస రామం అని పేరు పెట్టారు. అయితే వాళ్ళతో యుద్ధం చేస్తున్న సమయంలో వరం కోరుకుని మరీ ఆవిడని అలంకరించాలన్న ఆశతో తలలో చేరి నిత్యం ఆవిడని అలంకరించే ఓ కుసుమం కింద పడిపోయింది. ఆవిడ వాళ్ళని అణిచివేయాలన్న ఆలోచనతో తలలోని రక్తాన్ని తీసినప్పుడు కొద్దిగా కింద పడింది. అది కాస్త పువ్వు పైన పడింది. ఆ క్షణం ఆ పువ్వులో చాలా మార్పులు మొదలయ్యాయి. ఆ రాక్షసుల్ని వేరే లోకానికి నెట్టి శాంత స్వరూపిణిగా మారుతూ గమనించింది అమ్మ. ఆ పువ్వు అమ్మాయి రూపంలోకి మారుతుందని ఆనందంగా చూసింది. పాలవన్నె ఛాయలో, దేహకాంతిలో కుసుమంలా సౌమ్యంగా అమ్మవారి వచ్చస్సుని కలబోసుకొని అందంగా ఉద్భవించింది ఓ వనిత. అమ్మ తనని దాత్రి అని పిలిచింది. ఆ క్షణం ఆవిడ భూమి నుంచి ఉద్భవించింది అనుకుని అలా పిలిచారు. కానీ తను తన తలలో పువ్వు నుంచి ఉద్భవించిందని తన మాటలు విన్న తర్వాత అర్థమైంది. దాత్రి ఉద్భవించిన వెంటనే ఆవిడ పాదాల్ని తాకి, నిన్ను స్పర్శించాలన్న ఆశతో నీ తలలోకి చేరానమ్మా, ఇప్పుడు నువ్వు నాకో మానవ రూపాన్నిచ్చావు అంది. అమ్మ నవ్వి, నువ్వు నా ప్రియ కుసుమనివా అని తనని లేపి, దాత్రి, ఈ అమ్మని నీ అంత ప్రియాతి ప్రియంగా భక్తితో ప్రేమించిన వారు లేరు. నీకు ఈ రూపం సిద్ధించిందంటే అది నీ భక్తి వలనే. ఓ పువ్వులా నీ భక్తిని చాటుకున్న నీకు ఈరోజు మరో రూపం పొందే అవకాశం దొరికింది.
ఆ క్షణం నంది ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, మీకో విషయం తెలపాలి అన్నాడు. అటు చూసిన అమ్మ, నా వల్ల నా ప్రియ కుసుమంకి రూపం సిద్ధించినట్టు ఇదే చోటులో ఒకానొక సమయంలో ఆ సర్వేశ్వరుని వల్ల ఓ ఖడ్గానికి కూడా రూపం సిద్ధించింది, అంతేనా నంది? లోకాన్ని ఎరిగిన మాతవమ్మా నువ్వు అన్నాడు నంది. ఆవిడ నవ్వి నందితో, రాబోయే కాలంలో ఈ ప్రదేశం సిద్ధేశ్వర పేరుతో ప్రసిద్ధి చెందితే సిద్ధదాత్రి సిద్ధేశ్వర దేవాలయం కొన్నాళ్ళలో రూపుదాల్చి ప్రసిద్ధి చెందుతుంది. అంతేకాదు, ఇది దానవులకు కూడా ప్రవేశం కలిగి ఉంది. పౌర్ణమి రోజున కైలాస పర్వత రూపాన్ని గాంచుకుని స్వయంగా ఆ కైలాస పర్వత గొప్పతనాన్ని కలిగి ఉంటుంది. ఆ రోజు దేవతలకి తప్ప ఎవరికి ఈ గుడిలో ప్రవేశం లేదు. నంది ఆ మాటలకి, కానీ అమ్మ, దానవులు నిద్రలో ఉన్నారు. ఉన్నారు, కానీ దానవులు సత్యంతో నిలిచిన వారిని, అధర్మానికి పాల్పడిన వారిని నా శక్తి రక్షణ అవుతుందే కానీ శిక్ష అవ్వదు నంది. అంటే దానవులు ఇంకా మిగిలున్నారా అమ్మా? ఆవిడ తల ఊపి దాత్రి వైపు చూసి, తనని తీసుకుని వెళ్ళి భీష్మదాకి పరిచయం చేయి, ఈ దాత్రి నాకు ప్రియభక్తురాలని చెప్పు. దాత్రి అప్పటికే చుట్టూ ఉన్న పువ్వులను తెంపి అమ్మ సేవకి పూనుకుంది. నంది అది చూసి, అమ్మ తను. ఆవిడ దాత్రి అని పిలిచి నందితో వెళ్ళు అన్నారు. వెంటనే నమస్కారం చేసి పైకి లేచి వెళ్ళిపోయింది. భీష్మద దాత్రి కొన్నాళ్లలోనే మంచి స్నేహితులైపోయారు. అంతేకాదు, దాత్రి భక్తి ఎనలేని ఎనలేనిదని, తను స్వయంగా అమ్మవారి స్వరూపమని లోకం మొత్తానికి తెలిసింది. అమ్మవారిపై తనకున్న భక్తి అమోఘం, అనిర్వచనీయం. అయితే ఒకానొక రోజున ప్రాతకాలాన దాత్రి భీష్మద ఓ వనంలో పువ్వులను కోసుకుంటూ, కాదు కింద పడిన వాటిని ఏరుకుంటూ ఉన్నారు. ఆ కాలంలో చెట్టున పువ్వుని తెంపకూడదు కదా, పొద్దున్నే పడి ఉన్న పువ్వులని ఏరుకోవచ్చు. ఆ సమయంలో దాత్రి చెవులకి ఏదో శబ్దం వినిపించింది. ఒక ఆయుధంతో బాగా వస్తున్న గాలిలో ప్రయోగం చేస్తుంటే వచ్చే శబ్దం అది. ఎక్కడ ఎవరున్నారు అనుకుని వెతకసాగింది. ఆ వనంలోని విశాలమైన చెట్ల మధ్య ఓ వ్యక్తి కనిపించాడు. అతని విశాలమైన దేహం, పొడవాటి కురులు, పంచకట్టుని కరవాలంతో చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే అతను సైనికుడని చెప్పకనే చెప్తున్నాయి. అతను అలా చెట్టు చాటు నుంచి చూస్తూ ఇతని రూపం తెలియట్లేదే అని అతను కనిపిస్తాడో ఏమో అని వెతకసాగింది. ఇంతలో ఒక్కసారిగా కరవాలాన్ని తిప్పుతూ ఓ చేతిని ముందుకు పెట్టి పదునైన చూపుతో, నుదుటిన మూడు నామాలతో, ఆకట్టుకునే కన్నులతో, తీక్షణమైన చూపుతో, ఒక యోధునికి ఉండాల్సిన పొగరుతో, వజ్రకాయం లాంటి పటిష్టమైన దేహంతో చిరు చెమట పోసుకొని అప్పుడే వస్తున్న సూర్యుని వెలుగులో దర్శనమిచ్చాడు. అంతేకాదు, అతని మణికట్టు దగ్గర మోచేతిపైన రుద్రాక్ష మాలలు, వాటితో పాటు మూడు నామాలు తనని పరవశించుకున్నాయేమో అన్నట్టు ప్రపంచం మరిచిపోయి చూస్తూ నిలబడిపోయింది దాత్రి. సతీదేవిని ఆకట్టుకోగలిగినది ఆ సర్వేశ్వరుడినే. వాళ్ళిద్దరూ అంశాలు అంటే చూడగానే ఆ మాత్రం తెలియని భావం మనసున ఏర్పడుతుందేమో.
మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.